అమిత్ షాను
సస్పెండ్ చేయాలి. అమిత్ షాను
తొలగించాలి. పార్లమెంట్ నుంచి అమిత్ షాను తొలగించాలి.
తొలగించాలి.
పార్లమెంట్ నుంచి అమిత్ షాను.
తొలగించాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తెలియజేస్తూ, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఏదైతే పార్లమెంట్లో పదిహేడో తేదీన పార్లమెంట్లో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యానాలు చేసి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఘటనని మా ప్రజా సంఘాలు అలాగే విప్లవ సంఘాలు అన్నీ కూడా ఈ యొక్క ఘటనని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ ఒక ఆదివాసులు ఆదివాసుల కోసం, దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సమానత్వం కోసం మరి రాజ్యాంగాన్ని రాయి రాయడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం బీజేపీ ఈసారితో మూడోసారి అధికారంలో అధికారాన్ని అధికారంలో రావడం జరిగింది. ఏదో విధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వాళ్ళకి కంటకంగా ఉంది. అందుకోసం ఈ రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని సవరణ చేసే ప్రయత్నాలతో సవరణ చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మేము చెప్పేది ఏంటంటే భారత రాజ్యాంగం మొత్తం సమస్త ప్రధానకానికి ఆయన అన్ని హక్కులు కల్పించాడు. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతం పేరుతోటి, కులం పేరుతోటి ఈ రోజు మరి మారణ హోమాలు సృష్టిస్తూ ఉంది. అందుకోసం దళితుల హక్కుల కోసం, అదేవిధంగా రైతులు కూలీల హక్కుల కోసం మరి మహానుభావుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజు అవమానపరచమంటే ఇది దేశ ప్రజలను అవమానపరిచినట్టే. అందుకోసం మేము ఏదైతే ఈ ప్రజా సంఘాలుగా మేమేం కోరుతున్నామంటే, ఎవరైతే కేంద్ర మంత్రి హోం
వీక్ష పోరాట సమితి జిల్లా కన్వీనింగ్ కమిటీ మెంబర్ నేను. పదిహేడవ తారీఖున పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఏదైతే కించపరిచారో ఆ మాట చాలా బాధాకరమైన విషయం. అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఈ రోజు ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. అదే విధంగా అంబేద్కర్ అంబేద్కర్ అని అదే పనిగా మీరు స్మరిస్తున్నారు. ఆ స్మరించేదేదో ఒక దేవుణ్ణి స్మరిస్తే మీకు పుణ్యం వస్తుందని చెప్పడం చాలా దుర్మార్గం. ఈరోజు ఏ దేవుడు ఏం చేశాడో తెలియదు కానీ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయబట్టి ఆయన తీసుకొచ్చిన ఏ అయితే ఈ యొక్క పోరాటంగా తీసుకొచ్చిన ఇవి ఉన్నాయో వాటి వల్ల ఈ రోజున దళిత సామాన్య సామాన్య ప్రజలు, మహిళలు, బలహీన వర్గాలు, గిరిజన ప్రజలు అందరూ కూడా ఈ రోజున హక్కుని వాళ్ళ యొక్క హక్కుని సంపాదించుకోగలిగారు. అంటే ఈ రోజున మహిళలు రోడ్డు మీద వచ్చారు అంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. ఈ రోజున ప్రతి ఒక్కరు దళితులు బయటకు తిరిగారంటే అంబేద్కర్ పుణ్యమే. కానీ ఈ రోజు నాయకులు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ గారు దళితుల మనిషి అన్న విధంగా ఒక ముద్ర వేశారు. కానీ అంబేద్కర్ ఒక దళితులకే సంబంధించిన కాదు, భారతదేశంలో అన్ని కుల మతాలకు సంబంధించిన వ్యక్తిగా మనం ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా ఉన్న వ్యక్తిగా మనం గుర్తించాల్సిన విషయం ఉంది, గుర్తిస్తున్నాం కూడా. కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం అంబేద్కర్ గారిని ఒకే కులానికి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళు కావాలని చెప్పి చేస్తున్న దుర్మార్గ చర్య అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజు దేశంలో ఎక్కడ ఏదైతే కరువు కాటకాలు ఎలా ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేని ఈ యొక్క ప్రదేశ సమయాల్లో వాటి గురించి చర్చించుకోకుండా ఏదైతే హిందూ అని, ముస్లిం అని, క్రిస్టియన్ అని, మతం అని, ఆ మతం ఈ మతం అని చెప్పని కులాలు పేరట తీసుకొచ్చి గొడవలు రేపి మళ్ళా మళ్ళీ చిచ్చు పెడుతున్నారు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా మేలుకోండి. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షాని వెంటనే ఈ యొక్క పార్లమెంట్ వ్యవస్థ నుంచి కూడా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలుగా ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా ramachandrapuram.
పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి ramachandrapuram పట్టణంలో ఈరోజు దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి పదిహేడవ తేదీన ఈ దేశ పార్లమెంట్లో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడడం మేము ఖండిస్తున్నాం. ఎందువల్లంటే భారత రాజ్యాంగ నిర్మాత, పీడిత ప్రజల మరి ప్రదాత అయిన అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం, సమానత్వ కోసం, ఒక శాస్త్రీయ ఆలోచన కోసం, సమ సమాజం కోసం ఆయన పోరాటం చేశాడు. ఈ రోజుల్లో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే అమిత్ షా ఈరోజు పార్లమెంట్లో ఉన్నాడో ఆ పార్లమెంట్లో అమిత్ షా సంబంధించి ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ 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 బదులు నేను ఏడు సార్లు దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తానన్నాడు. అంటే అంబేద్కర్ మా అంబేద్కర్ పేరు ఉచ్చరించడం పాపమని మేము అడుగుతున్నాం. అంటే ఈ రోజున పార్లమెంట్లో వేలాది కోట్లాది రూపాయలు ధనం వెచ్చించి పార్లమెంట్లు జరుగుతున్నాయి. ఈ దేశంలో ప్రజలు ఎన్నుకుని ఓట్లేసి ఎంపీలుగా ఎన్నుకున్నారు. ఆ ప్రజాప్రతినిధులు ఈ రోజు దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. పేదరికం ఉంది, నిరుద్యోగం ఉంది, ఆకలి కేకలు ఉన్నాయి. అదేవిధంగా రోజు నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. ఓ పక్కన విద్యా సంస్థల్లో వ్యాపారం అయిపోయింది. ఆ విధంగా చర్చలు జరగకుండా ఓ పక్కన గుడి ఉంది, గుడి కిందేమో రామాయణం ఉంది, మందిరం ఉందనే పేరుతో, మతాల పేరుతో ఈరోజు పార్లమెంట్లో చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల వల్ల ప్రజాధనం వృధా అయిపోతుంది. అదేవిధంగా దేశంలో పార్లమెంట్లో కొట్టుకుంటున్నారు. అటువంటి చర్చలు జరగకుండా ఈ రోజున అంబేద్కర్ని కించపరచడం ఇది దుర్మార్గమైంది. దళితుల జాతిని అవమానించడమే, అదేవిధంగా అంబేద్కర్ని కించపరచడమే. అందుకోసం ఎన్ఏ పార్లమెంటు నుంచి అమిత్ షాని సస్పెండ్ చేయాలి, బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అదేవిధంగా అమిత్ షా రాజీనామా చేయాలని ఈరోజు మేము ధర్నా చేస్తున్నాం.